అందరికీ నమస్కారం. నేను ANBS Narayana పురాణ అమృతం ఛానల్ నుండి. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం అరకులో ఉన్నటువంటి ట్రైబల్ మ్యూజియం దగ్గర ఉన్నాము. ఈ ట్రైబల్ మ్యూజియం చాలా బాగుంటుంది. లోనకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ట్రైబల్స్ యొక్క వాళ్ళ యొక్క అలవాట్లు, ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయో అన్నీ కూడా మనం ఆ లోపల చూడొచ్చు. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈరోజు మే నెల 18వ తారీఖు 2024. కొంచెం చల్లగా ఉంటుందని అరకు వచ్చాను. అలాగే చల్లగా ఉంది. రేపు 19వ తారీఖు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆదివారం, సోమవారం, మంగళవారం ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. రంగరంగ వైభోగంగా జరుగుతాయి. చాలా బాగుంటుంది. ఈ దగ్గరలో సమీపంలోనే వెంకటేశ్వర టెంపుల్ ఉంది. ఆవరణ చాలా బాగుంటుంది. మీరు అరకు వచ్చినట్లయితే ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించండి. 19, 20, 21 తేదీల్లో శ్రీవారి కళ్యాణం జరుగుతుంది. రంగరంగ వైభోగంగా ఉత్సవం జరుగుతుంది. 19వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు అరకువేలి గ్రామంలో కళ్యాణం జరుగుతుంది. చూద్దాం రండి. The tribal museum entrance అవగానే ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది. దీంట్లో బోటింగ్ సౌకర్యం ఉంటుంది. ఇక్కడ చాలా రకాల ఆటలు ఆడుకునేటానికి ఉన్న యాక్టివిటీస్ ఇవి ఎంత చూడండి. నెట్లు గిట్లు చాలా కొత్తగా ఏర్పాటు చేశారు ఈ మధ్యనే.
Paderu zone tourism destination. Win travels, zigzag walk, X walk, ఇవి చాలా రకాల యాక్టివిటీస్ ఇక్కడ పెట్టారు. లేడర్ వాక్, అనేక రకాల యాక్టివిటీస్ ఇక్కడ పెట్టారు. ఇక్కడ పార్కు చక్కగా పెంచారు, పార్కు బాగుంది.
ఇక్కడ చూడండి, చాలా బాగుంది పార్కు.
చాలా బాగుంది.
వెనకాల చూడండి, ఒక మనిషి బొమ్మ ఏర్పాటు చేశారు.
నా వెనకాల చూడండి, ఒక మనిషి గడ్డికి వస్తున్నట్టుగా ఉంది. అది ఒక బొమ్మ.
సేమ్ మనిషిలా ఉన్నాడు కదా, చాలా బాగుంది. అందమైనటువంటి ఆర్ట్ అంతా ఇక్కడే బాగుంది. పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు.
పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు.
వెనకాలంతా సీనరీ చాలా బాగుంది కదా. ఇక్కడ రాగానే మనసంతా కొంచెం ప్రశాంతంగా అనిపించింది. బాగుంది, చల్లగా ఉంది. చెట్లు బాగా పెంచారు. పార్క్ చాలా బాగుంది ఇక్కడ. నా వెనకాల చూడండి ఎంత బాగుందో పార్కు. వెళదాం అటు పదండి.
ఈ పార్కు చాలా బాగుంది, చూడముచ్చటగా ఉంది. గుబురుగా చెట్లు ఉన్నాయి, చల్లగా ఉంది, వాతావరణం బాగుంది. ఇప్పుడు సుమారు 4 గంటలయింది. 4 గంటలైనా సరే వాతావరణం చాలా చల్లగా ఉంది. మండు వేసవిలో ఇంత చల్లగా ఉండడం విశేషం. చాలా బాగుంది.
ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు. సాయంత్రం 6 అయితే కిటకిటలాడుతూ ఉంటుంది. బాగుంది. ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ రకరకాల బొమ్మలు ఏర్పాటు చేశారు. పనికిరాని ఇనప సామాన్లతో బొమ్మలు అద్భుతంగా చేశారు. ఒక కోట గోడలాగా చేశారు. చాలా బాగుంది. ఇక్కడ ఏనుగు, సింహం ఐరన్ వాటితో ఏర్పాటు చేశారు. బాగుంది. ఇక్కడ చూడండి, చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దింసా డ్యాన్స్ వేస్తున్నట్టుగా ఒక 6 బొమ్మలను ఏర్పాటు చేశారు. ఆ 6 బొమ్మల మధ్యలో ఒక మనిషి నిలబడటానికి ఖాళీ ఉంచారు. ఆ మధ్యలో ఆ మనిషి నిలబడి మనం ఫోటో కానీ వీడియో కానీ తీస్తే మనం కూడా బొమ్మలా ఉంటాం అన్నమాట. అది ఒక విచిత్రంగా ఉంది. చూడండి, ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ అమ్మాయి బొమ్మలా కనపడింది చూసారా? మనకి చాలా విచిత్రంగా ఉంది కదా ఇది. వాళ్ళందరూ ఆదివాసులు. మధ్యలో ఉన్నటువంటి మనం కూడా కాసేపు వాళ్ళతో కలిసిపోతాం. ఆహా, పార్క్ చూడండి ఎంత బాగుందో. చెట్లు బాగా పెంచారు ఈ మధ్యన. ఇంతకుముందు 5-6 సంవత్సరాల క్రితం వచ్చాను ఈ పార్క్. ఇక్కడ చూడండి, ఒక మనిషి ఆర్ట్ ఎంత గొప్పగా చేశారో. కళ్ళు తీసుకోవడానికి ఆ జీలుగు చెట్టు ఎక్కాడు అనమాట మనిషి. చెట్టుపై నుంచి కళ్ళు తీసుకొస్తున్నాడు. ఆ జీలుగు చెట్టు ఇది. ఇది కూడా ఆర్టిఫిషియలే. ఎంత గొప్పగా చేశారు చూడండి. ఒక ట్రైబల్ మనిషి కళ్ళు పోస్తుంది ఒక ట్రైబల్ ఆయనకి. చూడండి, అసలు ఎంత నిజంగా అక్కడ మనిషి కూర్చున్నట్టే ఉంది కదా, ఆమె పోస్తున్నట్టే ఉంది. నిత్యం అచ్చు కళ్ళులాగానే ఉంది. అది కూడా చాలా గొప్పగా చేశారు ఆర్ట్. ఈ మ్యూజియంలో ఎంత గొప్పగా ఉన్నాయి ఆర్ట్, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళేటువంటి దారి ఇది. పిల్లలు చూడండి ఎంతో సరదాగా చూస్తున్నారు. ఈ ట్రైబల్ మ్యూజియం తప్పనిసరిగా చూడవలసిందే. మీరు అరకు వచ్చినట్లయితే ఈ మ్యూజియంని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. ఇది ట్రైబల్కి వెళ్ళేటువంటి దారి. చూడండి, ఒక పక్కన పచ్చని చెట్లతోటి, మరొక పక్కన ఎర్రని చెట్లతోటి బాగా పెంచారు. ఇది అప్పుడప్పుడు కట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ మధ్య కట్ చేయలేదనుకుంటా. కట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇది చక్కగా గోడలాగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి చెట్లు, బాగున్నాయి. ట్రైబల్ మ్యూజియంకి వెళ్దాం. ఆ ట్రైబల్ మ్యూజియంలో చాలా రకాల బొమ్మలు వీళ్ళు పెట్టడం జరిగింది. ఆ బొమ్మలు అచ్చు మనుషుల్లానే ఉంటాయి. సేమ్ మనిషిని చూస్తున్నట్టుగానే మనకు అనిపిస్తుంది. ఈ మ్యూజియం ఇంతకుముందు ఒకసారి నేను దర్శించాను, చూశాను, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాం రండి. ఆ మ్యూజియం లోనకు వెళ్ళి వాళ్ళ యొక్క ఆదివాసుల యొక్క అలవాట్లు, వాళ్ళ యొక్క పనితీరు, వాళ్ళు ఏమేమి పనులు చేస్తారు, ఇవన్నీ కూడా ఇందులో అద్భుతంగా చూశారు. చూడండి, ఇది 2022లో మళ్ళీ డెవలప్ చేశారు దీన్ని. చూద్దాం రండి. మ్యూజియం ఎంట్రన్స్ ఇదే. ఈ పార్కుకు ఎంట్రన్స్ టికెట్ 60 రూపాయలు తీసుకున్నారు. అన్నిటికంటే హైలైట్ ఈ మ్యూజియమే అని నాకు అనిపించింది. మిగతా అన్ని సామాన్యంగా ఉన్నాయి. ఈ మ్యూజియం మటుకు చాలా హైలైట్గా ఉంది. లోపల బొమ్మలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అచ్చు మనిషిలాగానే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. రండి చూద్దాం. ఇతర ప్రాంతాల నుండి కూడా చాలామంది వస్తూ ఉంటారు. మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, చుట్టుపక్కల ఏరియా నుంచి అందరూ చాలామంది వస్తూ ఉంటారు. అన్ని భాషల వాళ్ళు వస్తూ ఉంటారు. ఇది చూడండి, మనిషి విల్లు పట్టుకొని ఏదో ఒక పిట్టని ఎక్కుపెట్టినట్టుగా ఆ మనిషి బొమ్మల్ని ఏర్పాటు చేశారు. బాగున్నాయి కదా, చాలా అద్భుతంగా ఉంది. సేమ్ మనిషి బొమ్మలానే ఉంది అది. ఒక మనిషి అలా నుంచున్నట్టే ఉంది. చాలా బాగా చేశారు.
ఆ బాణాలు విల్లంబులు కూడా అచ్చు బాణాల్లాగానే తయారు చేశారు. వెనకాల వేసినటువంటి బొమ్మలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఒక మనిషి చూడండి, వేట పనిముట్లు తయారు చేస్తున్నాడు. ఆ వేటకి ఏమేమి అవసరమో అన్నీ కూడా తయారు చేసేటువంటి విధానం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆర్ట్ బొమ్మలు సేమ్ మనుషుల్లానే ఉన్నారు. పైన చూడండి పనసకాయలు, పనస చెట్టుకి పనసకాయలు, నిజంగా పనసకాయలానే ఉంది అది. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్. చాలా గొప్పగా ఆ చెట్టు కొమ్మలాగా, ఇల్లులాగా సేమ్ చాలా అద్భుతంగా చేశారు ఆర్ట్. ఇక్కడ చూడండి, ఒక మనిషి దేన్నో వేటాడడానికి ఈట ఇసురుతున్నట్టు రెడీగా ఉన్నట్టుగా ఉన్నాడు. అక్కడ ఆయనకి ఏదో లేడీ ఏదో కనపడి ఉంటుంది. ఈట ఇసురుతాకి రెడీగా ఉన్నాడు. చాలా అద్భుతంగా చేశాడు ఆర్ట్ బొమ్మ. ఆ వెనకాల బాణంతో ఏదో జంతువు కనపడినట్టుంది ఆయనకి, కొట్టడానికి రెడీ అయిపోయాడు. చూడండి, ఇక్కడ అడవి సేమ్ అడవిలాగానే వాళ్ళు ఏర్పాటు చేయటం ఆర్ట్ ఎంత గొప్పగా ఉందో. చక్కగా అది ఎంత చెట్టు నిజమైనటువంటి చెట్టులాగా ఏర్పాటు చేయటం ఇది ఒక పెద్ద విశేషం. ఆ పైన కొంగలా ఉంది, ఒక కొంగ నిలబడి ఉంది. ఇవేం పనసకాయలు చూడండి, అచ్చు పనసకాయలాగానే ఉన్నాయి. చుట్టూ అద్దాలు పెట్టేశారు, ఎవరు కూడా తాకి పాడు చేస్తారు పిల్లలు అని చెప్పేసి. ఆ అద్దాలు పెట్టడం వల్ల కొంచెం ఒక్కోసారి బొమ్మ క్లియర్గా రావట్లేదు. అద్దాలు లేకపోతే ఇంకా క్లియర్గా వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, ఒక లేడీని వేటాడి తీసుకొస్తున్నారు. పూర్వకాలం సమిష్టిగా ఆహారాన్ని భుజించేవాళ్ళు. ఆ లేడీని తీసుకొచ్చి ఊళ్ళో అందరూ కూడా కాల్చుకుని అందరూ ఎవరికి కావాల్సింది వాళ్ళు తినేసేటువంటి వాడు అనమాట. మళ్ళీ తెల్లారి ఇంకా నలుగురు వెళ్ళేవాళ్ళు. అప్పట్లో ఈ మాంసం అమ్ముకోవటం, కొనటం ఇలాంటి స్వార్థం అలాంటిది లేదండి. అందుకని అడవిలో ఏదైనా దొరికితే ఆ గూడెంలో ఉన్నటువంటి వారందరూ కూడా సమిష్టిగా పంచుకొని అందరూ కలిసిమెలిసి జీవించేవారు అనమాట. అలాంటి జీవనం చాలా బాగుంటుంది కదా అది. అందుచేత సమిష్టి జీవనం అంటారు దీన్ని. పూర్వం అలా ఉండేది. ఇక్కడ చూడండి, ఒక ముసలమ్మ ఒడ్లు దంచుతున్నట్టుగా ఒక ఆర్ట్గా తయారు చేశారు. సేమ్ మనిషిలానే ఉంది నిజంగా. ఆ రోకలతో ఒడ్లు దంచుతున్నట్టే ఉంది చక్కగా. ఆ ప్రక్కనే తిరగలతో కందులు విసురుతుంది ఒక ముసలమ్మ. చూడండి ఎంత గొప్పగా చేశాడు ఆర్ట్. పక్క బుట్ట, ఆ బుట్టలో కందులు ఉన్నాయి, తిరగలి. చాలా గొప్పగా చేశారు ఆర్టు. ఇది చూసి తీరవలసిందే, చాలా అద్భుతంగా ఉంది. వెనకాల వేసినటువంటి డిజైన్స్ కూడా చాలా బాగుంది. నేను 2 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇంత గొప్పగా లేదు, ఇప్పుడు చాలా బాగా చేశారు. ఇగో పనసకాయ చెట్లు, పనసకాయలు సేమ్ పనసకాయలాగానే ఉన్నాయి. పనసకాయకి చెట్లకి కొమ్మలకే కాసేస్తాయి పనసకాయలు. ఈ అరకులో ఈ పనసకాయలు పంట చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క కాయ 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు కూడా మనకు దొరుకుతుంది. ఈ ఈ పనసకాయలు మోసుకెళ్ళడం చాలా కష్టం అన్నమాట. ఆ ట్రావెలింగ్ కష్టం, లేకపోతే ఇక్కడ చాలా చవకగా ఉంటాయి. అది ఈ పనసకాయలు బాగా లోడ్ చేసి లారీతో మన ఊరు వచ్చేసరికి ఆ ఛార్జీలు ఎక్కువగా పడతాయి. అంచేత మనకు అంత రేటు అమ్ముతారు. ఇక్కడ చూడండి, చేపలు పట్టేటువంటి జాలరు చేపలు పట్టడానికి వెళ్తున్నాడు. వల, బుట్టలు అన్నీ సేమ్, చాలా మనిషి అలా నుంచుని వెళ్తున్నట్టుగా ఉంది. అంత గొప్పగా చేశారు ఆర్ట్, చాలా బాగుంది, బాగుంది కదా. ఈ పక్కన చూడండి, ఇంకొక ఆయన చేపలు పట్టుకొని తిరిగి వస్తున్నాడు అన్నమాట ఇంటికి. ఇంటికి తిరిగి వచ్చి వాళ్ళ ఆవిడకి ఇచ్చి చేపలు ఏమో కూర ఉండవే తొందరగా, కొరమేను తెచ్చాను అంటాడు అనుకుంటా. చూడండి ఎంత గొప్పగా చేశారు. వెనకాల వ్యవసాయం కనపడుతుంది కదా, దాన్ని పోడు వ్యవసాయం అంటారు. ఇక్కడ చూడండి, ఒక మనిషి పొలం నుంచి వస్తున్నట్టున్నాడు. కుండలు ఇంటికి వచ్చేసాడు. ఆ పొయ్యి చూడండి, పొయ్యి మీద కుండ, కుండలతోటి వంటలు చేసుకునేవాళ్ళు పూర్వకాలం. కుండలో వంట చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటుందట. అయితే కుండలు గ్యాస్ స్టవ్ మీద పనికిరావు. చూడండి, ఇక్కడ పెళ్లి పందిరి చాలా చక్కగా ఉంది. పెళ్లి పందిరి వేశారు, పచ్చని తోరణాలు కట్టారు. ఇవన్నీ ఆర్టిఫిషియలే, సృష్టించినవి, ఒరిజినల్ ఆకులు కాదు. కానీ ఎంత అద్భుతంగా చేశారో చూడండి. కుండలు వరుసగా పెట్టారు, చాలా అద్భుతంగా చేశారు. ఒక ప్రక్కన పెళ్లి కూతురు, ఒక పక్కన పెళ్లి కొడుకు మంగళ స్నానాలు చేయిస్తున్నారు. వాళ్ళ యొక్క ఆచారం కూడా చాలా బాగుంది. వెనకాల చూడండి, పెళ్లి పెద్దలు కూర్చున్నారు. పెళ్లికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేశారు. చూడండి, పెళ్లి కూతురు చాలా బాగుంది కదా, ఈడు జోడు చాలా బాగుంది. అలా ఉండాలి, పెళ్లి చేస్తే ఈడు జోడు చక్కగా ఉండాలి. అంతేగాని పెళ్లి కొడుకు ముసలోళ్ళలాగా, పెళ్లి కూతురు పడుచులాగా, లేదా పెళ్లి కూతురు పెద్దదిలాగా అలా ఉండకూడదు. చూడండి, పెద్దలు వాళ్ళకి పెళ్ళికి కళ్ళు పంచేటువంటి సాంప్రదాయం ఉంటుంది. వెనకాల చూడండి, సీనరీస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. కొండలు కోనలు, అరకు ఎటు వెళ్ళినా సరే కొండలు కోనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ సీనరీస్ చూస్తుంటేనే మనకు మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈయన కావిడితోటి ఏవో పట్టుకొస్తున్నాడు. వాళ్ళ అమ్మగారు అనుకుంటా లోపల నుంచి చూస్తుంది. ఎరా అడవికి వెళ్ళావు కదా, ఏం తెచ్చావు అని అడుగుతుంది అనమాట. అమ్మ చాలా తెచ్చానే, ఇగో చూడు అని బుట్టలో అన్నీ చూపిస్తున్నాడు. ఆ మంచం చూడండి, నులక మంచం పాడైపోయింది. ఆ మంచం మళ్ళీ మంచి నవ్వారు లాంటిది వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు అన్నీ బుట్టలోనే తెస్తూ ఉంటారు. నూనె కూడా బుట్టలోనే నిల్వ చేసుకుంటారట, అది గొప్ప విశేషం.
చూడండి ఎంత బాగుందో, ఇల్లు కూడా చాలా బాగుంది. ఈమె ఏమిటి చేస్తుంది, ఒడ్లు బాగు చేస్తుందండి ఈవిడి. చూడండి, అచ్చు తలకి స్నానం చేసి ఒడ్లు బాగు చేస్తుంది అనమాట. తలకి గుడ్డ కట్టుకుంది. ఒడ్లులో ఉన్నటువంటి రాళ్ళన్నీ తీసేయాలి కదా, తీసేసి అవి దంచుకొని తింటారనమాట పూర్వకాలం. ఈ దంచుకుని తినేటువంటి ఈ ఆహారం ఉంది చూసారా, చాలా బలం అంటది. ఎప్పుడైతే మిషన్లు వచ్చినాయో అప్పుడు బాగా తెల్లగా పాలిష్ పట్టేసి ఆ తెల్ల బియ్యం తినడం వల్ల ఎవరికీ ఓపిక లేకుండా ఒక గంట సేపు నిలబడలేడు, గంట సేపు కూర్చోలేడు, నీరసం వచ్చేస్తుంది అనమాట. కోపం కూడా ఎక్కువ వచ్చేస్తుంది అంట బలం లేనప్పుడు. వీడు చూడండి తాళ్ళు తయారు చేస్తున్నాడు. పూర్వకాలం అన్నీ కూడా ఎవరికి కావాల్సిన వాళ్ళే తయారు చేసుకునేటువంటి వాళ్ళు, అందుచేత వాళ్ళు బలంగా బాగున్నారనమాట. చూడండి.
ఇక్కడ చూడండి, ఆదివాసులు ఉపయోగించినటువంటి పనిముట్లన్నీ ఇలా పెట్టారు. ఇది పొయ్య, దానిపైన చారు సాంబారు చేసుకోవడానికి గరిటెలు చెక్కలతోనే తయారు చేసుకున్నారు వాళ్ళు. ఆ పైన బుట్టలు, చేటలు అవి చూడండి ఎలా ఉన్నాయో, చేటలు బాగున్నాయి కదా. ఇవి చూడండి, ఇది రాతి తిరగలి. దాంట్లో పెసలు కానీ కందులు కానీ వేసి తిప్పితే పప్పు అయిపోతుంది. పూర్వకాలం మిషన్లు లేవు కదా, అలాగే వాడుకునేవాళ్ళు. ఇవన్నీ బుట్టల్లో దాచుకునేవాళ్ళు. నూనె కూడా బుట్టల్లో వేసుకునేవారట. ఇవి చూడండి, సొరకాయ బుర్రలతో తయారు చేసినటువంటి పనిముట్లు, అడ్డా అంటారు దీన్ని. ఈ బుట్టలు చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఆహా, బాగుంది. ఇవి టోపీలు వర్షం వస్తే పెట్టుకోవడానికి. ఇది తాటాకుతో తయారు చేసినటువంటి టోపీ, వర్షం వస్తే దీన్ని పెట్టుకుంటారు. చాలా బాగుంది. వీళ్ళు చూడండి, పెద్ద మనుషులు పెళ్లి సంబంధానికి వచ్చినట్టున్నారు. ఒకరికొకరు వందనం చేసుకుంటున్నారు. నమస్తే నమస్తే బాబాయ్, నమస్తే బాబాయ్ అని అనుకుంటున్నారు. ఆ వెనకాలే ఒక స్త్రీ నిలబడి ఉన్నది. ఆ నీళ్లు పెట్టుకునేటువంటి బాణలు, సేటలు, బుట్టలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ అమ్మగారు అనుకుంటా వంట చేస్తుంది అక్కడ. చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, ఆయన పందిరికి పచ్చని ఆకులు కడుతున్నారు. ఏదో శుభకార్యం జరగనున్నట్టుంది వాళ్ళకి.
ఆమె చూడండి వంట చేస్తుంది అక్కడ. ఈయన ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు చోద్యం. చాలా బాగుంది కదా ఆర్ట్. ఆర్ట్ చాలా గొప్పగా తయారు చేశారు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఆచార వ్యవహారాలన్నీ మనకి కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. చాలా బాగుంది మ్యూజియం, చాలా బాగుంది. మీరు తప్పనిసరిగా ఈ మ్యూజియంను దర్శించండి. అరకు వస్తే చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణ అమృతం అని టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.